మాజీ మంత్రి Puvvada Ajay Kumar నివాసంలో Khammam నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. సమావేశానికి రాజ్యసభ సభ్యులు వద్ది రాజు రవిచంద్ర హాజరయ్యారు. స్థానిక సంస్థల ఎన్నికలపై కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు.
గారు, వీరు నాయక్ గారు, అలాగే కమర్ గారు, మెంతులు శ్రీశైలం గారు, మన ఫ్లోర్ లీడర్ గారు కర్ణాటక కృష్ణ గారు, డిప్యూటీ ఫ్లోర్ లీడర్ గారు మిత్రులు మక్బూల్ గారు, గుత్తా రవి గారు, అలాగే మా అన్న వెంకన్న అమర్గాని వెంకన్న గారు, వేదిక మీద ఉన్న కార్పొరేటర్స్, సీనియర్ నాయకులు, మండల పార్టీ నాయకులు మద్దినేని వెంకటరమణ గారు, అలాగే పిన్ని కోటేశ్వరరావు గారు, అలాగే లక్ష్మ గారు, అలాగే మన తాత వెంకటేశ్వర్లు గారు, మిత్రులు మెంటన్ రామారావు గారు, హరిప్రసాద్ గారు, గుత్తా రవి గారు, మరి లక్ష్మ గారు, చాలా మంది మరి పేరు పేరున చెప్పగలను, చాలా మంది ఉన్నారు వేదిక మీద ఉన్న వాళ్ళు, వేదిక ముందున్న వాళ్ళు, మరి కార్పొరేటర్స్, మాజీ కార్పొరేటర్స్, డివిజన్ అధ్యక్షులు, మరి విభాగాల అధ్యక్షులు అందరికి కూడా ముందుగా నేను శిరస్సు వంచి నా నమస్సుమాంజలు, మీడియా మిత్రులకు కూడా నా నమస్సుమాంజలు తెలియజేస్తాము. నిన్న తెలంగాణ భవన్ లో కార్యక్రమం, కేటీఆర్ గారు ఏదో కార్యక్రమం ఉంటే ఫోన్ చేసి ఒకసారి తెలంగాణ భవన్కి రమ్మంటే అప్పటికప్పుడు తెలంగాణ భవన్ పోతే ఏదో కరీంనగర్ జాయినింగ్ కార్యక్రమం ఏదో ఉన్నది. సార్ నాకు సంబంధం లేకపోయినా ఆ కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంగా మరి కేటీ రామారావు గారు మన స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కొంత మరి సమాచారం వారి దగ్గర ఉన్న సమాచారం పంచుకొని ఇవాళ ఈ Khammam నియోజకవర్గంలో ఉన్న ఏకైక మండలం రఘునాథపాలెం మండలానికి సంబంధించి ఒక సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేయగలుగుతావా 24 గంటల్లో అంటే అప్పటికప్పుడు నామా నాగేశ్వరరావు గారికి ఫోన్ చేశాను. నామా నాగేశ్వరరావు గారు నేను అవైలబుల్ ఉన్న పొద్దునే వస్తా అన్నారు. అలాగే వద్దిరాజు రవిచంద్ర గారికి ఫోన్ చేశా, వారు ఇక్కడే ఉన్నారు, నిన్న ఉండిపోతా అన్నారు. వారిని కూడా చెప్పడం జరిగింది. అలాగే మన జిల్లా పార్టీ అధ్యక్షులకు కూడా తెలియజేశాం, వారు వేరే ఏదో కార్యక్రమంలో బిజీగా ఉన్నారు, మధ్యాహ్నం వస్తా అన్నారు. కానీ అంతకన్నా ముఖ్యమైనది మీ అందరికి కూడా కేవలం సోషల్ మీడియా సమాచారం లేదా మన ప్లాట్ఫామ్లో కానీ మన నాయకులు ఇచ్చిన ఫోన్ కాల్ ద్వారా ఇంత పెద్ద ఎత్తున 24 గంటల్లో లోపే మొత్తం కూడా Khammam నియోజకవర్గానికి సంబంధించిన క్యాడరు, రఘునాథపాలెం మండలానికి సంబంధించిన ముఖ్య నాయకులందరూ కూడా వచ్చి ఈ సమావేశాన్ని విజయవంతం చేసినందుకు ముందుగా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. సన్నాహక సమావేశం దాని ఉద్దేశం ఏంటంటే మనమందరం కలిసికట్టుగా ఎంత బాగున్నాం అనేది ఒక దగ్గర చూపించడమే తప్పితే మండలానికి లేదా మండలంలో ఉన్న నాయకత్వానికి సమర్థత లేదని కాదు, మండలంలో ఉన్న నాయకులు ఇందాక మన బీరెడ్డి నాగచంద్రారెడ్డి గారు చాలా క్లియర్గా చెప్పారు. ఇలాంటి ఎన్నికల్ని ఒక 7-8 ఎన్నికల్ని వాళ్ళు అవలీలుగా ఒంటి చేత్తో ఆడుకున్న వాళ్ళు. నేను రాజకీయాల్లోకి రాకముందు నుంచి మదినేని వెంకటరమణ గారు లాంటి వాళ్ళు, గుత్తారవి గారు లాంటి వాళ్ళు, బీరెడ్డి నాగచంద్రారెడ్డి గారు లాంటి వాళ్ళు, వీరు నాయకు నాకన్నా వీళ్ళందరూ సీనియర్లు. వీళ్ళందరూ నిజంగా చెప్పాలంటే మా భద్రయ్య గారు ఎప్పుడూ రాజకీయాలు మొదలైనప్పటి నుంచి భద్రయ్య గారు రాజకీయాలు చూస్తూ ఉన్నాడు. ఎస్ఆర్ రామారావు గారు ఆయన పుట్టినప్పటి నుంచి ఆ ఊర్లో గ్రామ పంచాయతీకి సంబంధించి ఎంపీటీసీ ఎన్నికలు, జెడ్పీటీసీ ఎన్నికలు చూస్తూ ఉన్నారు. మా లక్ష్మణ్ నాయక్ చూడని ఎన్నికలు లేదు, లేకపోతే మా నాయకులు ఎవరైనా సరే ఆ మాటకు వస్తే ప్రతి ఒక్కరు ఎన్నికలు అంటే వాళ్ళకే వాళ్ళు నిర్వహించగలుగుతారు. కానీ కలిసికట్టుగా ఒక దగ్గర ఉన్నప్పుడు వచ్చే ఉత్సాహం, దాంతో వచ్చే పట్టుదల ఏదైతే ఉంటుందో అది డిఫరెంట్. కాబట్టి దానికి ఒక సన్నాహక సమావేశం పెట్టడం అని తప్పితే మీకు చేత కాదని కాదు. ఒక పిన్ని కోటేశ్వరరావు తిప్పుకొని రాగలుగుతాడు, ఆ ఎంపీటీసీ మొత్తాన్ని కూడా ఒక పిన్ని కోటేశ్వరరావు తిప్పుకొని రాగలుగుతాడు.
సమావేశానికి ఒక్కరోజు వ్యవధిలోనే అజయ్ గారు, ముఖ్యంగా ఈ సభాధ్యక్షులు, వేదిక మీద ఉన్నటువంటి సభాధ్యక్షులు పగడాల నాగరాజు గారు మరియు మాజీ మంత్రివర్యులు, స్థానిక మాజీ శాసనసభ సభ్యులు, కేటీఆర్ గారికి అత్యంత ప్రియమైన అన్న పువ్వాడ అజయ్ కుమార్ గారు, మరో అన్న నాకు పెద్దన్న నామా నాగేశ్వరరావు గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు, వేదిక మీద ఉన్నట్టు కమర్ గారు, ఆర్జేసి కృష్ణ గారు, నాగభూషణ గారు, రాకేష్ రెడ్డి గారు కూడా వచ్చారు. రాకేష్ రెడ్డి గారు, నాగచంద్రారెడ్డి గారు, వీరన్న గారు, ముందున్నటువంటి మిత్రులందరూ, ఎన్నుకున్న కార్పొరేటర్లు, ముందున్నటువంటి మహిళలు, సోదర సోదరిమణులందరూ, మీ అందరికీ ఇంకోటి ఏంటంటే మా సోదరిమణులందరూ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు, దసరా పండుగ శుభాకాంక్షలు, దేవి శరన్నవరాత్రి శుభాకాంక్షలతో ఒక మంచి కార్యక్రమం ఈ నవరాత్రుల్లో స్టార్ట్ చేయడం జరిగింది. తెలంగాణలో మొట్టమొదటగా ప్రత్యేకమైనటువంటి ఖమ్మం జిల్లాలో ఒకే ఒక్క మండలంలో స్థానిక సంస్థలు రాబోతున్న ఎలక్షన్ కోసం సన్నాహక సమావేశాలు. నా దృష్టిలో అయితే అజయ్ అన్నకు ఇది ఒక పీనట్, అవసరం లేదు కూడా. శాసిస్తే రఘునాథపాలెం మండలం ఖచ్చితంగా ఇనానిమస్ అవుతుంది. అంటే ఆన్ వన్ సైడ్ ఎలక్షన్ జరుగుతుంది. దానికి 60 మంది కార్పొరేటర్లు, 60 మంది మాజీ కార్పొరేటర్లు అయినా కానీ, మన వాళ్ళ కార్పొరేటర్లు కానీ, డివిజన్లలో ఉన్నటువంటి వాళ్ళ సంఖ్య తక్కువ కాదు. మన వాళ్ళ శక్తి చాలా గొప్పది కూడా. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి 40,000 మంది ఓటర్లకు ఇక్కడ ఉన్నటువంటి దాదాపు 3 లక్షల మంది ఓటర్లు పోలిస్తే ఇక్కడ ఉన్నటువంటి 60 డివిజన్ల నుంచి ఒక్క 10 డివిజన్ల పోతే అక్కడ ఉన్న వాళ్ళు వీళ్ళు కలిసి కొట్టుకొస్తారు. దాన్ని ఖచ్చితంగా వన్ సైడ్ ఎలక్షన్ చేయవచ్చు. మైక్ బాగాలేదు, నాకు గొంతు బాగాలేదు. మైక్ అయితే అది దాంతో పాటుగా నేను ఒక చిన్న సూచన చేయదలుచుకున్నా. అజయ్ కుమార్ గారు రాష్ట్ర మంత్రివర్గంలో అత్యంత ముఖ్యమైన భూమిక పోషించినటువంటి కేటీఆర్ గారికి సన్నిహితంగా ఉన్నటువంటి అజయ్ అన్నకు ఈ జిల్లాలో మొట్టమొదటిసారిగా టీఆర్ఎస్ పార్టీ మన బీఆర్ఎస్ పార్టీ అయిన తర్వాత ఫస్ట్ టైం రాబోయే ఎలక్షన్లలో కనీసం 7-8 సీట్లు ఎంపీ ఎమ్మెల్యే సీట్లు కొట్టబోతున్నాం మనం ఫస్ట్ టైం నెక్స్ట్ 3 ఇయర్స్ లో. ఎవరెవరు అనుకుంటున్నారు మేము ఎవరినో చెప్పి కొట్టగలం అనుకుంటున్నారు, కానీ అది సాధ్యం కాదు. ఎందుకంటే ప్రజల తీర్పు ముందు ప్రజల తీర్పును మన అందరం శిరసావహించాల్సిందే. ఫస్ట్ టైం ఖమ్మంలో ఒక హిస్టరీ తిరగరాయబోతున్నాం.